Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో మరమరాల లడ్డు. మరమరాలతో లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా హెల్తీ రెసిపీ కూడా. పిల్లలకి ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. డైలీ ఒకటి పిల్లలకి ఇస్తే చాలా హెల్తీ కూడా. ఇప్పుడు ఈ మరమరాల లడ్డూను పర్ఫెక్ట్ కొలతలతో పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీరు కూడా ట్రై చేయండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి ఈ లడ్డూలు. ఇప్పుడు మరమరాల లడ్డు కోసం నేనైతే ఒక కప్పు బెల్లము, అదే కప్పుతో 3 కప్పుల మరమరాలను తీసుకుంటున్నాను. మరమరాలు మనకి క్రిస్పీగా ఉండాలి. ఇలా వేళ్ళతో ఇలా ప్రెస్ చేస్తే చూడండి, ఇలా క్రిస్పీగా ఉండాలి. మీకు గనక మెత్తగా ఉన్నట్లయితే కడాయిలో వేసుకొని వీటిని ఒక 2 నిమిషాలు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఇందులో 1 కప్పు బెల్లాన్ని వేసుకొని ఇందులోనే 2-3 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేయకూడదు. బెల్లం కరిగేలాగా ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని ఇప్పుడు ఈ బెల్లాన్ని మనం ఇలా కలుపుతూ కరిగించుకోవాలి. మీ దగ్గర బెల్లం పొడి ఉంటే కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లాన్ని ఇలా మంచిగా కలుపుతూ అయితే బెల్లాన్ని కరిగించుకొని తర్వాత మనం పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, మనకి బెల్లం చక్కగా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం యాలకుల పొడి వేసుకొని బెల్లాన్ని అయితే మనం పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఇందులో కొన్ని వాటర్ వేసుకొని పాకాన్ని కొంచెం వేసుకొని ఇప్పుడు పాకాన్ని చెక్ చేసుకోండి. మనకి పాకం అనేది గట్టిగా ఉండలాగా రావాలి. చూపిస్తాను చూడండి. ఇలా ఫింగర్స్తో ఇలా మనం ఇలా చూస్తే మనకి పాకం అనేది మెత్తగా వచ్చింది. ఇంకా కొంచెం సేపు ఇంకొక 2 మినిట్స్ గ్యాస్ సిమ్లో పెట్టి పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మళ్ళీ కొంచెం తీసుకొని అదే వాటర్లో వేసుకొని 2 ఫింగర్స్తో మనం ఇలా ఉండలాగా చేసినప్పుడు మనకి చక్కగా గట్టిగా ఉండ అనేది కట్టాలి. అప్పుడే మనకి ఈ లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా ఫింగర్స్తో ఇలా తీసినప్పుడు ఇలా గట్టిగా ఉండలాగా రావాలి. ఇలా ప్రెస్ చేస్తే మనకి చూడండి ఇలా తీగరాగా గట్టిగా రావాలి. ఇంకొకటి ఏంటంటే వాటర్లో వేసి కొట్టినప్పుడు టపెల్ మని మనకి సౌండ్ వస్తే మనకి పాకం అయితే కరెక్ట్గా రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు ఇందులో 3 కప్పుల మరమరాలను కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న వెంటనే స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసి ఈ పాకం అలాగే మరమరాలు మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన పక్కకి దించుకొని దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఉండల్లాగా చుట్టుకోవాలి. మనకి వేడి మీద ఉన్నప్పుడే ఈ లడ్డూలను చుట్టుకోవాలి, లేదంటే చల్లారిన తర్వాత ఇది మనకి గట్టిపడి లడ్డు అనేది రాదు. అందుకనే వేడి మీద ఉన్నప్పుడు అండ్ కాలకుండా ఉండాలంటే కొన్ని కొన్ని వాటర్ అప్లై చేసుకుంటూ లడ్డు ఎంత సైజు కావాలంటే అంత సైజులో ఇలా మనం లడ్డులాగా చుట్టుకుంటే మనకి ఈజీగా లడ్డు అయితే వచ్చేస్తుంది. చూడండి, పాకం అనేది మనకి లేతగా ఉంటే లడ్డు అనేది చక్కగా రాదు, ఇచ్చుకపోతుంది. అలాగని మెత్తగా ఉంటుంది. అందుకనే ఇలా నేను చూపించిన విధంగా పాకం ప్రిపేర్ చేసుకొని లడ్డూను ప్రిపేర్ చేసుకుంటే మనకి లడ్డూలు గట్టిగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు అన్నీ ఇదే విధంగా చుట్టుకోవాలి. మనం లడ్డు చుట్టుకునేటప్పుడు ఈ మరమరాలు అనేటివి మనకి ఇలాగే కడాయికి అతుక్కొని ఉంటుంది. చూడండి, ఇలా అతుక్కొని ఉన్నప్పుడు మనకి రాదు. అందుకనే ఒకసారి స్టవ్ పైన పెట్టి మళ్ళీ హీట్ చేసుకుంటే చక్కగా ఊడొచ్చేస్తాయి. అప్పుడు లడ్డూలు చుట్టుకోవచ్చు. చూడండి, ఇదే విధంగా అన్ని లడ్డూలను చుట్టుకొని ఒక బౌల్లో వేసుకొని వీటిని అయితే చల్లారబెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి చాలా డేస్ వరకు స్టోర్ అయితే ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి ఇవ్వచ్చు. మనం కూడా తింటే కూడా చాలా హెల్తీ. మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. చూడండి, తినేటప్పుడు చూపిస్తాను అవి మనకి ఎంత క్రిస్పీగా ఉన్నాయో మీకు అర్థమైపోతుంది చూస్తుంటేనే. Thank you for watching. Bye.